భారత క్రికెటర్ rishabh pant సాఫ్ట్వేర్ సేవలందించే కంపెనీలో 7.4 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టినట్లు ప్రకటించారు. టెక్ జాకీ అనే సాఫ్ట్వేర్ విక్రేతలకు సాయం చేసే కంపెనీ 370 కోట్ల రూపాయలు మూలధనాన్ని సమీకరించాలని నిర్ణయించింది. కంపెనీ ప్లాన్లపై ఆసక్తి ఉన్నవారు ఇందులో ఇన్వెస్ట్ చేశారు. అందులో భాగంగా ప్రముఖ క్రికెటర్ rishabh pant కంపెనీ సమీకరించాలనుకునే మొత్తంలో 2% వాటాను సమకూర్చారు. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో Force Point Global CEO Mani రివెల్లో కూడా ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టినట్లు అటు కంపెనీ వ్యవస్థాపకులు ఆకాష్ నంగ్యా తెలిపారు. అయితే మనీ ఎంత ఇన్వెస్ట్ చేశారో మాత్రం వెల్లడించలేదు. ఈ సందర్భంగా నంగ్యా మాట్లాడుతూ, కంపెనీ భవిష్యత్తు కార్యకలాపాలకు మూలధనాన్ని సేకరించాలని నిర్ణయించాం. ముందుగా 410 కోట్ల రూపాయలు సేకరించాలి అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల 10% తగ్గించి 370 కోట్ల రూపాయల పెట్టుబడికి ప్లాన్లు సిద్ధం చేశాం. తాజాగా సమకూరిన నిధులతో మార్కెటింగ్ ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నాం. యుఎస్లో కంపెనీ విస్తరించడానికి ఈ నిధులు తోడ్పడతాయి అని చెప్పుకొచ్చారు. ఆకాష్ నంగ్యా గతంలో జొమాటో ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. మెక్నీస్లో పనిచేసిన అర్జున్ మిట్టల్ సాయంతో 2017లో టెక్ జాకీ సాఫ్ట్వేర్ అరంగేట్రం స్టార్టప్ కంపెనీను స్థాపించారు. ఇది దేశంలోని చిన్న వ్యాపారుల కోసం సాఫ్ట్వేర్ విక్రయించేందుకు సాయపడుతుంది. ఈ ఏడాది ప్రారంభంలో అమెరికాలో తన కార్యకలాపాలు ప్రారంభించింది.